Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula Santha, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, పెబ్బేరు మండల కేంద్రంలో ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ అయితే చాలా వచ్చినాయి ఎద్దులు అయితే. మరి రైతులు కూడా చాలామంది అయితే మార్కెట్లో కనిపిస్తున్నారు. ధరలు అయితే చూద్దాం మార్కెట్లో మొత్తం మీద. చూద్దాం, ఇక్కడ భారీ సైజు ఎద్దులు ఉన్నాయి. ఎంత ఉన్నాయి రేటు ఇవి? ఎంత?
ఒకటి ఎనభై చెప్పినానా?
ఒకటి ఎనభై. అడిగిరేరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
ఒకటి అరవై ఐదు అడుగుతున్నా.
ఒకటి అరవై ఐదు అడుగుతున్నారు. నువ్వెంతున్నావు ఫైనల్ మళ్ళా? నువ్వే ఆడుకున్నావు.
డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు అయితే ఇస్తావు. ఊరేది మనది?
అమ్మపల్లి, అమ్మపల్లి,
అమ్మపల్లి మండల్, తిమ్మాజిపేట మండల్, అమ్మపల్లి, నాగర్ కర్నూలు జిల్లా.
తిమ్మాజిపేట,
పేరేం పేరు నీ పేరు?
తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి. బాగోతా పని?
ఏడన్నా కట్టుకున్నా, ఎక్కడన్నా కట్టుకున్నా.
రెండు దిక్కులు అవుతా.
రెండు nine double five three nine double zero three nine double zero
నెంబర్ చెప్పు సరే. Nine double five three nine double zero six seven five.
seven five.
Funds
పరుగులతో
అవి కూడా వాళ్ళవేనంట. ఇవి ఎన్ని పళ్ళలు ఉంటాయి అవి? దాయిటారా?
అవి రెండు పళ్ళు.
రెండు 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 పళ్ళ. ఇవి ఇవి కూడా విన్నవేనంట. రెండు పళ్ళల్లో ఉన్నాయంట. ఇవేముంటాయి రేటు ఇవి?
ఇవి ఒకటి డెబ్బై, ఒకటి డెబ్బై
ఒకటి డెబ్బై. అడిగిరే వీటిని మళ్ళీ ఎవరన్నా? ఎంత ఆడుతుండ్రు? ఒకటి యాభై ఆడుతున్నారు. ఎంతకు వస్తాయి ఇవి ఫైనల్?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై అయితే ఇస్తావు. నెంబర్ చెప్తావా? అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. అది నీదేనా? ఇది ఇది నాదేనంట. వీటికి సంబంధం పెద్ద సైజ్ ఎద్దుల బ్యాక్ సైడ్ ఇది. ఇదేముంటుంది?
అది అరవై.
ఇది అరవై. ఎటు ఎటు పక్క అవుతుంది ఇది?
రెండు సైడ్లు పోతుంది.
ఇది రెండు దిక్కులు పోతాట. ఎన్ని పళ్ళలో ఉంది ఇది?
అది నాలుగు పళ్ళ.
నాలుగు పళ్ళలో ఉందంట. దీన్ని ఎంతకు వస్తుంది లాస్ట్ వస్తే?
యాభై ఐదుకి.
యాభై ఐదు అయితే ఇస్తారట ఫైనల్ అయితే. రెండు జతలు సింగిల్ ఉంది.
ఆరు రూపాయలు అవుతున్నాను.
వ్యాపారం చేస్తుంటారు, అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. మరి
ఎవరా?
ఎన్ని పాల మీద ఉన్నాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. యా ఊరు మనది?
గూడూరు.
గూడూరు. అదేనమ్మా మునగాలనా? మునగాల,
గూడూరు.
కర్నూలు జిల్లా. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు మళ్ళా?
యాభై ఐదు
ఒకటి యాభై ఐదు అడుగుతున్నారు. ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ముప్పై
ఒకటి ముప్పై అడిగినరు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. పోతా పని బాగోతా?
ఫుల్లుగా.
ఏం పేరు?
రాజు రాజు రాజు.
రాజు. నెంబర్ గిట్లా చెప్తా మళ్ళా?
చెప్తాము.
చెప్పు.
Nine four nine four
Nine four nine four
fifty nine
fifty nine twenty eight seventeen.
twenty eight seventeen.
Friends, ఎవరికన్నా అవసరం అయితే నాలుగు పళ్ళలో ఉన్నాయంట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళీ. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది
Phone చేయి.
ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? ఆరు ఆరు పళ్ళు. ఏ ఊరు మనది? నాటెల్లి తండ, కొత్తకోట మండల్, వనపర్తి జిల్లా. ఆరు పళ్ళలో ఉన్నాయంట. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి?
లక్ష యాభై చెప్తున్నా, లక్ష యాభై చెప్పిన.
లక్ష యాభై.
కడం పోతే ఫుల్ కొడుతుంది.
పని అయితే బాగోతాయి. నీ ఆవులవా ఎట్లా ఇవి?
నేను కూడా అప్పుడు కొనుక్కున్నాను మూడు సంవత్సరం ముందు.
మూడేళ్ళ కింద కొన్నావు. ఇంత దుళ్ళు అప్పుడు కొన్నావు. వాళ్ళు ఎవరన్నా వచ్చి అడిగిపోయారా ఇట్లా?
ఎవరు
ఎవరన్నా అడుగుతుండ్రా దీనిలో?
అడుగుతారు, సిద్ధం చేసిన అడుగుతున్నారు, సిద్ధంగా అడుగుతున్నారు.
అదే ఎంత అడిగిరా అంటే
ఇప్పుడైతే ఒక పది
ఒకటి పదే అడుగుతున్నారు.
పదిహేను అంతా పోతుంది.
మరి నీవు అడిగిద్దాం అనుకున్నావు ఫైనల్గా?
నేను ఒక ముప్పై దగ్గర ఇచ్చి పెట్టానా, ఎందుకంటే పని ఎద్దులు ఉన్నాయి.
ఒకటి ముప్పై సీట్స్ పెడతావు. పని అయితే బాగోతాయి. పొడిసే పొడిసే వాడికి ఇట్లుందేమన్నా? ఏం లేదు. ఏం పేరు నీ పేరు?
మేఘ్య మేఘ్య
మేఘ్యా నాయక్. నెంబర్ చెప్పు సార్ నీది.
nine three nine double zero
Nine three nine double zero eight four two eight two.
two eight two.
Funds ఎవరికన్నా కావాలనుకుంటే కొత్తకోట మండల్, ఏ తాండా అంటే నాటెల్లి పెద్ద తాండానంట.
నాటెల్లి పేద.
అవసరం అయితే ఈ రైతును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అవుతాయంట మనం. ఇక్కడ నీవేనా? ఏమున్నాయి ఏమున్నాయి రేటు?
లక్ష ఇరవై లక్ష ఇరవై
లక్ష ఇరవై. ఎన్ని పళ్ళు వేసినాయి?
రెండు ఉండదు ఇది ఆరు ఇది రెండోది ఇది ఆరది.
రెండు పళ్ళ కూడానంట ఇది. అవతలదేమో ఆరు పళ్ళలో ఉందంట. ఏ ఊరు మనది?
ముగోన్పల్లి ముగోన్పల్లి
మొగోన్పల్లి ఎక్కడ అది? ఐజా పక్కల మొగోన్పల్లి ఉందా? ఐజా మండలేనా? ఐజా మండల్ మొగోన్పల్లి అంట. అమ్మ పేరు కాబోతుంది అమ్మమ్మ. మళ్ళా ఎవరన్నా అడుగుతున్నారా? ఎంత ఆడుతున్నారు?
లక్ష ఐదు
లక్ష ఐదు ఆడుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
లక్ష పదహైదు
లక్ష పదహైదు అయితే ఇస్తావు. బాగుందా పని ఇట్లా? ఏం పేరు?
ఏమన్నా
భీమన్న. రైతా వ్యాపారం? రైతే. నెంబర్ చెప్పు సార్ నీది.
ఆరు మూడు సున్నా ఐదు సున్నా ఐదు
ఆరు మూడు సున్నా ఐదు సున్నా ఐదు ఏడు మూడు ఒకటి నాలుగు.
ఏడు మూడు ఒకటి నాలుగు.
ఫ్రెండ్స్, మొగోన్పల్లి అంట, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు.
అనిల్ ఇద్దరు కలిసి జతైనా వచ్చారు కదా అప్పుడు నేను ఫోన్ చేస్తే పిలిస్తే.
యావి
అన్న ఇవి నాలుగు
నాలుగు నీవేనా? ఇవి ఎన్ని పళ్ళలు ఉంటాయి ఇవి కదా? ఇవి రెండు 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 పళ్ళ. ఏమున్నాయి రేటు వీటికి?
అవి అన్న ఒకటి అరవై చెప్పినాము.
ఒకటి అరవై. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు లక్ష అడుగుతారు, లక్ష పది అడుగుతారు, ఇంకా బుద్ధి పుట్టినట్టు అడుగుతున్నారు.
ఎంత ఆడుతున్నారు?
ఇప్పటి వరకు అయితే
నీవి ఆడికి అయితే ఉన్నావు మళ్ళా? నీవి ఆడుకున్నావు?
నేనా మేము నలభై అయితే ఇస్తాం అనుకున్నా.
ఒకటి నలభై అయితే ఇస్తావు బావు.
ఫిక్స్ రేట్ అది.
ఇంకా అదే లాస్ట్ ఆరు వాడికి ఆడికి అయితే ఇస్తావు.
ఆడికైతే
బాగోతాయి పని? పని అయితే గ్యారంటీ.
గ్యారంటీ పని
ఇంకా అవి
అదే అన్న. రెండు యాభై చెప్పినావు అన్న. అవి
రెండు లక్షల యాభై వేలు అట ఈ రెండింటికి.
నాలుగు వాళ్ళకి ఇప్పుడు వచ్చినాయి అవి.
నాలుగు పళ్ళల్లో ఉన్నాయంట ప్రజెంట్ అయితే. ఇవేం అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు
ఎంత ఆడుతున్నారు వీటిని?
ఈ రెండు లోపల అడుగుతున్నారు.
రెండు లోపల అడిగితే మళ్ళీ నువ్వే ఎంత ఇవే వస్తాయి?
ఏమో రెండు ఇరవై రెండు పది అట్లా అయితే ఇస్తా.
రెండు ఇరవై రెండు పది అయితే ఇస్తావు. మన ఊరేది?
చెల్మిల
చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు దేవన్నవి.
దేవన్న
ఎవరికన్నా అవసరం అయితే మరి దేవన్నని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నేను.
double nine
double nine మర్చిపోతువా?
four eight double nine four eight
Double nine four eight double three zero eight seven five.
double three zero eight seven five.
రెండు జతలు ఉన్నాయి.
ఆడ ఉండవు అట్లే ఇట్లా వెనుకోవో.
అవి అవతలవి అవతలవి రెండు రెండు పళ్ళు అట, ఇవి నాలుగు పళ్ళలో ఉన్నాయంట. అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోండి దేవన్న.
ఏడ ఉండవు అంటే.
ఫండ్స్ ఇంతకుముందు చెప్పిన వాటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ అయితే వ్యూ ఇది. ఇక్కడ చూడు ఎట్లా మళ్ళీ ఆడుకోతున్నాడు, నీకు తెలియదా ఎట్లా?
ధర అయితే ఒకటి తొంభై,
ధర ఒకటి తొంభై,
నాలుగు నాలుగు వందలు
రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలు. అడుగుతున్నారా మళ్ళీ బేరం గిట్లా?
అడుగుతున్నారు. ఒకటి యాభై అడుగుతున్నారు.
ఒకటి యాభై అడుగుతున్నారు. ఫైనల్ ఎంతలు ఉన్నాయి మళ్ళా?
మేము ఒకటి అరవై ఐదుకి అయితే ఇస్తాం అంటున్నాం పైన.
ఒకటి అరవై ఐదు అయితే ఇస్తారు. రాయన్పల్లె, రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. సిద్ధాయ ఇవి ఈయననే సిద్ధాయ. బాగోతా పని? నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఎనిమిది మూడు ఎనిమిది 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 రెండు ఒకటి రెండు ఒకటి.
తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఎనిమిది మూడు ఎనిమిది ఎనిమిది రెండు ఒకట్లు రెండు ఒకటి. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి సెల్ కాబట్టి. రైతులు చూసుకుంటున్నారు. ఈ
అడుగు అడుగు నాయనా.
నీవే చూస్తున్నా,
నేను చెప్తున్నా, నువ్వు అయితే ఏం తీసుకో. మీ అట్లా ఉన్నట్టు సగం తేడా ఉంది.
బేరం కూడా నడుస్తుంది వీటికి.
రెండు తక్కువ పట్టుకుంటావా? యాభైలోనా లేదు నాయన, యాభైలోనైతే ఇప్పుడు తెలంగాణలో తెలంగాణలో యాభై వేలు అంటున్నారు.
ఒకటి యాభై లోపల చెప్ప అంటున్నాడు.
కాదు, ఒకదాని తొంభై ఐదు అడుగుతున్నారు అట్లా లక్షలోన. మళ్ళీ వెళ్ళ నమ్ముతారా? కానీ కాదు. ఈ కొత్త కోటలు మస్తు చిగురే పడుతున్నారు లక్షలోన గుర్తు మళ్ళా. దీనికేమో అదే కాదు నాయన, నువ్వు అడుగు, కరెక్ట్ అడుగు. నీకు ఎనభై కట్టుకుంటావా? ఎనభై. అదే అదే కాదు కాదు కాదు, వస్తే ఇస్తా, వస్తే ఇస్తా, వస్తే ఇస్తా. కాదు, మీరు ఎవరికైనా కానీ వస్తే ఇస్తా. అదే అదే కాదు కాదు, వస్తే ఇస్తా. రావు, వస్తే ఇయ్యవా? ఇలాంటి ఎవ్వడు ఇయ్యడు, ఎంత అవసరం కాదు, దుడ్డే లేవు. నాలుగు నాలుగు వాళ్ళు.
రసవత్తరంగా నడుస్తున్నాయి. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో కోడెకు వ్యాపారం నడుస్తుంది. రెండు పళ్ళ కోడనట ఇది.
కొంచెం ముందు అడుగు.
ఏ ఎక్కడ?
ఇంకేమంటే వాళ్ళు ఊరికే అట్లే వస్తారు అట్లా. ఇంకేం చెప్తారు వాళ్ళు, అట్లే వస్తారు మన.
ఎంత అడుగుతున్నారు దాన్ని? ఒకటి ఐదు. ఒకటి ఐదు అడుగుతున్నారా? వాళ్ళు ఎంత ఉన్నారు?
ఆరు అడిగిండ్రు.
ఒకటి పద్దెనిమిది. సింగిల్ కోడే, రెండు పళ్ళ కోడే. ఒకటి ఐదుకు అడుగేటోళ్ళు అడుగుతున్నారు. పళ్ళు కూడా చూపిస్తున్నాడు. ఒకటి పద్దెనిమిదికి వాళ్ళు ఉన్నారు.
నాలుగు నెలలు కష్టం అయిపోక నాలుగు నెలలు కష్టం చేస్తే అయిపోతుంది నాకు నువ్వు.
ఫండ్స్ మార్కెట్లో వ్యాపారాలు అయితే రసవత్తరంగా నడుస్తున్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.